మనతో సంగారెడ్డి జిల్లా సిపిఎం కార్యదర్శి గొల్లపల్లి జయరాజు గారు ఉన్నారు. వారితో ఇంత బృహత్తర కార్యక్రమాన్ని వారు భుజస్కంధంలో వేసుకుని జయప్రదంగా నిర్వహ నిర్వహించారు అనుకోవాలి. ఇంకా కొన్ని గంటల్లోనే పూర్తవుతుంది. వారితో ఇంటర్వ్యూ తీసుకుని నమస్కారం సార్.
నమస్తే.
జయరాజు గారు, సంగారెడ్డి జిల్లా సిపిఎం పార్టీ, మీరు ఏదైతే ఈ పార్టీ చాలా చిన్న నిర్మాణంగా పార్టీ పరంగా చూస్తే చాలా చిన్నది అనుకో, అంగీకరించాల్సిందే. ఇంత చిన్న అంటే ఇప్పుడు గతంలో ఖమ్మంలో జరిగినాయి, వరంగల్ జరిగినాయి, నల్గొండ జరిగినాయి, లేకపోతే ఇబ్రహీంపట్నం దగ్గర జరిగినాయి, ఇవన్నీ పార్టీ బలమైన ఉద్యమం. ఆ నేపథ్యంలో అసలు ఇంత ధైర్యంగా మీ నాయకత్వంలో మీ జిల్లా పార్టీ అంతరంగా ఏ విశ్వాసంతో ఏ ధైర్యంతో మీరు ముందుకు వచ్చారు?
అంటే ఒకటి, మేము స్టార్టింగ్లో ఎస్ఎఫ్ఐలో నైంటీ త్రీలో ఎస్ఎఫ్ఐలో వచ్చిన సందర్భంలో మాకు అనేక మంది అప్పుడు రాఘవులు గారు ప్రత్యేకమైన డైరెక్షన్ ఇవ్వడం, తర్వాత గతంలో సుందరయ్య గారి గురించి మన క్రమశిక్షణ ఎట్లుండాలి ఏంటనేది వారి గురించి తెలుసుకున్నాము. తర్వాత రాఘవులు గారి డైరెక్షన్, ఇక్కడ ప్రత్యేకంగా చుక్కారాములు గారు మాకు మొదటి నుంచి, సుధాభాస్కర్ గారు, చుక్కారాములు గారు ప్రారంభంలో మాకు డైరెక్షన్ ఇచ్చి వాళ్ళందరూ కూడా నిలబెట్టారు. ఆ క్రమశిక్షణను దృష్టిలో పెట్టుకొని మేము కూడా రాష్ట్రంలో ఇట్లాంటి ఒక ఈవెంట్ను నిర్వహించాలి అని చెప్పేసి కూడా వాళ్ళ స్ఫూర్తితోటే మేము తీసుకోవడం అనేది జరిగింది. ఇక్కడ మనం తీసుకోవడం ద్వారా ఇక్కడ కార్యకర్తలు కూడా, యువ కార్యకర్తలు ఇటీవల కాలంలో చాలామంది వచ్చారు. వాళ్ళందరూ కూడా మాకు మూమెంట్కు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో రాష్ట్ర మహాసభలు మాకు నిర్వహించడానికి ఒక అవకాశం ఇవ్వాలని చెప్పేసి కమిటీని అడిగాము. ఆ మేరకు ఇచ్చినందుకు ప్రత్యేకంగా రాష్ట్ర కమిటీ, రాష్ట్ర నాయకత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు మా జిల్లా కమిటీ తరఫున తెలియజేస్తాం.
అంటే ఇప్పుడు మీరు నిర్వహిస్తున్నారు, ఇది కొన్ని లక్షల ఖర్చుతో కూడుకున్నది ఆర్థిక పరంగా, అట్లా నిర్వహణ పరంగా కొన్ని వందల నిర్వహణ పరంగా కొన్ని వందల మంది కార్యకర్తలు పూర్తిగా ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుంది. అదే సందర్భంలో ఆర్థికపరమైన బాగా అసలు ఇవన్నీ కూడా మీరు ఎట్లా కోఆర్డినేట్ చేయగలిగాను, ఎట్లా చేయగలను, ఆర్థికంగా ఎట్లా మేము దీని గురించి బయటపడతాం, ఎట్లా సమకూర్చగలుగుతాం ఆర్థిక వనరులు, అలాగే మానవ వనరులు ఎలా సమకూర్చగలుగుతానే అని మీరు భావించారు. ఆ విధంగా మీరు సక్సెస్ కాగలిగారా?
ఒకటి, మాకు ప్రధానమైన ఇక్కడ వనరులకు సంబంధించినంత వరకు ట్రేడ్ యూనియనే ప్రధానమైన వనరులు మాకున్నాయి. ట్రేడ్ యూనియన్ కార్యకర్తలందరూ కూడా అహర్నిశలు దాదాపు మూడు నెలల పాటు కామ్రేడ్స్ అందరూ కూడా కష్టపడ్డారు. వాళ్ళు స్వయాన వాళ్ళ జీతాల నుంచి కూడా ఈ మహాసభలు నిర్వహించడంలో మా బాధ్యత అని చెప్పేసి అనుకొని వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా విరాళాలు ఇచ్చారు. వాళ్ళు ఇవ్వడమే కాకుండా ఇంటింటికి తిరిగి కూడా, డోర్ టు డోర్ తిరిగి కూడా విరాళాలు సేకరించడం అనేది జరిగింది. అట్లా మేము దాదాపు రెండు నెలల పాటు ఇక్కడున్న మొత్తం కూడా మన పార్టీ శాఖలు, మన యంత్రాంగం, మన ట్రేడ్ యూనియన్ కార్యకర్తలందరూ కూడా దాదాపు సుమారు యాభై వేలకు పైన కుటుంబాల్ని కలిసి మేము అప్రోచ్ ఇచ్చాము. మేము ఇట్లా సిపిఎం రాష్ట్ర మహాసభలు జరుపుతున్నాం, మీ అందరి సహకారం కావాలని చెప్పేసి అడిగినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ ప్రజల నుంచి, కార్మిక వర్గం నుంచి మంచి రెస్పాన్స్ ఉన్నది. ఆ విధంగా వాళ్ళు ఇచ్చారు, ప్రజలు కూడా మంచిగా స్పందించారు. వాళ్ళు ప్రత్యేకంగా అన్నది ఏంటంటే మీలాంటి ఎర్రజెండా ఉండాలి, ప్రశ్నించే వాళ్ళు ఉండాలి, ప్రజాస్వామ్యం ఉండాలని అంటే మీ ఎర్రజెండా ఉండాలి అని ప్రతి ఒక్కరు కూడా విరాళాలని అందించారు. ఆ సహకారం ఉన్నది. అట్లనే వాళ్ళకు సంబంధించిన
అంటే ఆర్థిక పరంగా మీరు విరాళాలు సంపా సమకూర్చారు ప్రజలు, కార్మికులు. ఇంత ఇప్పుడు ఇక్కడ మానవ వనరులు వీళ్ళందరూ స్వచ్ఛందంగా పనిచేస్తున్నారా, ఏదైనా వేతనాల మీద పనిచేస్తున్నారా?
అవును అది సంబంధించినంత వరకు ఇక్కడ పనిచేస్తున్న కార్యకర్తలందరూ కూడా హోల్ హార్టెడ్గా స్వచ్ఛందంగా వాళ్ళు మీకు బాధ్యత కేటాయిస్తున్నామంటే మొత్తం కూడా ఉదయం నుంచి రాత్రి వరకు, కొంతమంది కామ్రేడ్స్ అయితే నైట్లు కూడా ఇక్కడే ఉండి అన్ని రకాల ఏర్పాట్లు చూస్తూ ఉన్నారు. ఎవరికి వేతనాలు ఏమి ఇవ్వం, మా మన సిస్టమ్ కూడా మా సిస్టమ్ కూడా అది కాదు. స్వచ్ఛందంగా వాలంటరీగా వచ్చి కామ్రేడ్స్ అందరు కూడా మాకు ఇంకా మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పేసి బయట గేట్ దగ్గర చాలామంది వెయిట్ చేస్తున్నారు. కానీ అంద అంతమందికి మేము అవకాశం ఇక్కడ ఈ వాలంటరీ సిస్టమ్ను ఏర్పాటు చేయలేం కాబట్టి ఉన్న వాళ్ళందరూ కూడా చాలామంది ట్రేడ్ యూనియన్ కామ్రేడ్స్ క్రమశిక్షణ కూడా వాళ్ళని చూసి కామ్రేడ్స్ అందరూ కూడా మిగతా వాళ్ళందరూ కూడా అబ్బురపడతా ఉన్నారు. ఉదయం ఏడు నలభై ఐదుకు బస్సు అని అంటే ఏడు నలభై ఐదుకు బస్సు అక్కడ ఉంటుంది. బస్సు బయటికి నలభై ఐదు ఒక నిమిషంలో బయటికి రాగానే ఆ టైం మనం చెప్పిన టైమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ టైం ప్రకారం మొత్తం కూడా ఎక్కడికక్కడ వాలంటీర్స్ అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. స్వచ్ఛందంగా మనం వాలంటరీగా వచ్చి పనిచేస్తూ ఉన్నాం.
ఇప్పుడు ఈ మీరు ఆర్థిక వనరులు బాగా సమకూర్చుకున్నారు, అలాగే మానవ వనరులు సమకూర్చుకున్నారు, ఇవి దీన్ని జయప్రదం చేస్తున్నారు, చేశారు. దీని ప్రభావం మీ పార్టీ నిర్మాణం మీద కానీ విస్తరణ మీద కానీ ఏ మేరకు ఉంటుంది అనుకు అనుకుంటున్నారు?
అంటే మేము మొదటి నుంచి అనుకుంటుంది ఏంటంటే ఇక్కడ ఈ జిల్లాలో కమ్యూని మొదటి నుంచి కూడా ఈ జిల్లాలో కమ్యూనిస్టు ప్రభావం కొంచెం తక్కువగా, ఎందుకంటే ప్రారంభంలో తెలంగాణ సాయుధ పోరాటం ఇట్లాంటివి ఇక్కడ జిల్లాలో జరగలేదు.
అవును,
ఖమ్మం, నల్గొండ, కొంత సిద్దిపేట బార్డర్లో జరిగాయి. కానీ మా జిల్లా మీద ఆ ప్రభావం తక్కువగా ఉంది. కాబట్టి మనం అదేవిధంగా ప్రజాపునాది కూడా కొంచెం తక్కువ మాకు. కానీ ఇటీవల కాలంలో ట్రేడ్ యూనియన్లో వరుసగా వస్తున్న విజయాలు వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని గ్రామాలకు ప్రజల్లోపటికి వెళ్ళడానికి ఈ రాష్ట్ర మహాసభల్ని తీసుకోవడం ద్వారా ప్రతి ఇంటికి మన జెండాను తీసుకెళ్ళగలుగుతాం. ప్రతి వర్కర్ దగ్గరికి, ప్రతి ప్రజల దగ్గరికి మన జెండా తీసుకెళ్ళడం, మన కరపత్రం తీసుకెళ్ళాలని ఒక ఉద్దేశంతో మేము తీసుకున్నాం. అది ఈ జిల్లాకు ఇప్పుడు మొన్న నిర్వహించిన బహిరంగ సభ, ర్యాలీ, ఈ నాలుగు రోజుల పాటు మహాసభలు నిర్వహిస్తున్న తీరు ఇవన్నీ కూడా మా జిల్లా ఉద్యమానికి చాలా పెద్ద ఎత్తున ఒక పెట్టుబడిలాగా భవిష్యత్తులో ప్రజా పోరాటాలు నిర్వహించడానికి గ్యారంటీగా ఇది ఉపయోగపడుతుందని మాకు చాలా విశ్వాసం ఉంది, నమ్మకం కూడా ఉంది.
మీరు ఆశిస్తున్నట్టు మీ కృషి, మీ మహాసభ జయ జయప్రదమైన తీరు ఇవన్నీ కూడా మీ పార్టీ విస్తరణకి ఉపయోగపడాలని కాంక్షిస్తూ.